తిరుమలరావు గారు, మీరేమంటారు? అంటే చాలా ఉదాహరణలు మనం ఇక్కడ ప్రస్తావించుకోగలిగాం.
చెప్పండి సార్.
జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే పేరు లేకుండా ఆ పాలిటిక్స్ నడిపిన నాయకుల గురించి మనం మాట్లాడుకున్నాం.
అవునండి సార్,
వెనకటి తరంలోనూ ప్రస్తుత తరంలో కూడా మనోహర్ పారికర్ అంటే వెరీ రీసెంట్, సుష్మా స్వరాజ్ గారు, మీరందరూ వెరీ రీసెంట్. ఎక్కడ డాబులు దర్పాలు ఏమీ లేని రాజకీయాలు వాళ్ళు చేశారు. అలాగే మార్క్సిస్ట్ పార్టీలో కూడా మనం ఏ మాటకా మాట చెప్పాం, మాణిక్ సర్కార్ గారు. లేదు మనం తెలుగు వాళ్ళ గురించి చెప్పాలనుకుంటే ఉత్తరాంధ్ర వాళ్ళు చెప్తారు, కొండపల్లి పైడితల్లి నాయుడు గారని విజయనగరం జడ్పీ చైర్మన్గా చేశారు. సైకిల్ మీద వచ్చేవారు ఆయన, ఆయన జీవిత పైడితల్లి నాయుడు గారు,
అవునండి, పైడితల్లి నాయుడు
యానాం కృష్ణారావు గారు,
యానం కృష్ణారావు గారు. ఇట్లా ఇది సాధ్యమే అనే ఎందుకు ఇవి కొన్ని ఉత్సాహం కలిగిస్తున్న అంశాలు.
గుమ్మడి నరసింహ.
మీరేమో ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదేమో అంటున్నారు, కొంచెం కాంట్రడిక్టరీగా లేదు?
100% సార్, డెఫినెట్ గా. నేను కాంట్రడిక్టరీ అనే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక పద్ధతి మనం ఫాలో అవటం అంటే మన పూర్వాశ్రమం నుంచి చూసుకోండి, మనం ఒక సంప్రదాయం పాటిస్తున్నామంటే ఆ సంప్రదాయం ప్రకారమే మనకి వెళ్ళే పరిస్థితి మన మానవ స్వభావం. అలాగే రాజకీయాల్లో ఇటువంటి పరిస్థితి రక్తంలో ఇమిడిపోయిన తర్వాత ప్రతి రాజకీయ నాయకుడు అంటే కొంతమంది, ఇక్కడ ప్రతి రాజకీయ నాయకుడు అంటే ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్ వ్యతిరేకంగా ఉన్న నాయకులందరినీ నేను అర్థం సార్, నేను అందరినీ అంటలేదు. రక్తంలో ఇమిడిపోయిన తర్వాత ఆ తరతరాలు అదే పరిస్థితి నడుస్తున్నప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ ని బహుశా అంటే ఇప్పుడు నాకు 53 ఏళ్ళు సార్, నేను కనపడటానికి చెన్నైలో కనపడవచ్చు టీవీలో, నాకు 53 ఏళ్ళు అంటే నా పూర్వం తరం గురించి విన్నాను నేను చిన్నప్పుడు, ప్రస్తుత తరం వింటున్నాను. నేను రాబోయే తరంలో ఉండదు అని కూడా నేను అనుకుంటున్నాను సార్. అంటే నెక్స్ట్ తరం అంటే మా పిల్లల తరంలో కూడా ఇది నడవదు. ఎందుకంటే మా పాప ఆల్రెడీ ఇంజనీరింగ్ చదువుతుంది, అంటే వాళ్ళ తరం కూడా స్టార్ట్ అయిపోయింది, ఆమెకి ఓటు హక్కు వచ్చింది. వాళ్ళకు కూడా ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏంటి, అసలు జీరో బడ్జెట్ అంటే ఏంటి అనే పరిస్థితి ఫ్యూచర్ లో మన సమాజంలో పిల్లలకు ఉంటది అనేది, లేకపోతే నెక్స్ట్ తరానికి ఉంటది అనేది మనం చెప్పొచ్చు. దానికి ప్రత్యేకమైన ఉదాహరణ ఇందాక మన ఆయన భాషా గారు అనుకుంటా ఆయన చెప్పారు, ఒక చిన్న సమస్యల్ని క్లోజ్ చేసి ఓటు అడిగిన పద్ధతులు ఉన్నంత కాలం మాత్రమే జీరో బడ్జెట్ పాలిటిక్స్ కి విలువ ఉంటుందండి.
ఎగ్జాక్ట్లీ.
కానీ మనందరికీ తెలుసు, తరతరాల నుంచి మన కళ్ళ ముందున్న సమస్య పోలవరం. ఇక వేరే మనం ఏం చెప్పక్కర్లేదు సార్, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అవుతుందా కాదా అనేది మనం చెప్పక్కర్లేదు. పోలవరం ఎన్ని తరాల నుంచి మనకి రన్నింగ్ లో ఉంది, ఆ సమస్య ఇప్పటికన్నా పూర్తయిందా, ఏ రాజకీయ నాయకుడైనా పూర్తి చేయగలిగాడా? అది మంచి రాజకీయ నాయకుడు కావచ్చు, లేకపోతే అవినీతి ఆరోపణలు ఉన్న నాయకుడు కావచ్చు, లేదా ఒక మంచి ఆలోచనతో ఉన్న నాయకుడు కావచ్చు. వీళ్ళ ముగ్గురులో కూడా ఎవరూ పూర్తి చేయలేని పరిస్థితి. మంచి ఆలోచనతో ఉన్న నాయకుడు ఏదో డబ్బులు మనకంటే అవినీతి మరకలు ఉన్నప్పటికీ పోలవరం పూర్తి చేద్దాం అనుకున్న నాయకుడేమో అనుకోకుండా చనిపోవడం జరిగింది 2009లో.
తర్వాత సంగతి తెలిసిందే, ఏ ప్రభుత్వాలు ఎలా వచ్చినాయి ఆ సమస్య. అందు గురించి అంటున్నాను, అంత పెద్ద సమస్యని మన తరతరాల నుంచి సాగదీసుకుంటూ వస్తూ ప్రజలకి ఒక మంచి జరిగే అవకాశాన్ని పోగొడుతున్న ఈ ప్రస్తుత సమాజంలో జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది ఎంతవరకు నిజరూపం దాల్చుకుంటుంది అనేదే నేను నమ్మలేని పరిస్థితి.
రైట్ రైట్ అండి. ఇంకా మన మాధవరెడ్డి గారు కంక్లూడ్ చేస్తారు. మాధవరెడ్డి గారు.